సాయి చంద్ స్మారకంగా ఒక పాట పాడు, మిట్టపల్లి రాసిన పాట ఒకటి.
మొన్న సభలో వాళ్ళు అంటే కింది నుండి వచ్చినటువంటి డిమాండ్ అది. పాలమూరు పాటగాడు బయలుదేరెనే, ప్రపంచ వేదిక మీద ప్రజల పాటై నిలిచెనే, అమర చింత చిన్నవాడు ఎల్లలు దాటెనే, స్వరాష్ట్ర సాధన ధ్యానం చేసి గానం చేసెనే, ఎత్తుకున్నాడమ్మా తండ్రి నుండే ఎర్ర ఎర్రని జెండా, నింపుకున్నాడమ్మా నింపుకున్నాడమ్మా నీలి జెండా, స్ఫూర్తిని సాయి నిండా, ఎత్తుకున్నాడమ్మా గుండెలకేమో గులాబీ జెండా, పాలమూరు పిల్లగాడు బయలుదేరెనే, ప్రపంచ వేదిక మీద ప్రజల పాటై నిలిచెనే. కళ్ళ ముందే తల్లి మరణము, నీ బాల్యమంతా నరకము, జీవితమంతా ఒంటరిగానే సాగించావుర యుద్ధము, విద్యార్థి నేతగా ప్రస్థానం, విప్లవ బాటలో నీ స్థానం, రాయిని సైతం కరిగించేదిర సాయి చందు నీ రాగం, అచ్చరు వందే విజయాలు నీ ప్రతిభతో కట్టిన సౌదాలు, ప్రజల పాట సాయి చందు శ్వాసకు పంచ ప్రాణాలు, పాలమూరు పాటగాడు బయలుదేరెనే, ప్రపంచ వేదిక మీద ప్రజల పాటై నిలిచెనే, మా అమర చింత చిన్నవాడు ఎల్లలు దాటెనే, స్వరాష్ట్ర సాధన ధ్యానం చేసి గానం చేసెనే.